ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా నారాయణ మూర్తిని చూసి సిగ్గుతో తల ఉంచుకోవాలి ఆయన దగ్గర సినిమా తీశాడు ఆయన యూనివర్సిటీ సినిమా అందులో లీకేజ్ గురించి లక్షల మంది విద్యార్థులు ఎంత బాధపడ్డారో ఒక సందేశాత్మక సినిమా చూ దాన్ని ప్రీవీ కూడా చూశాడు ఆయన ఏమంటున్నాడు నాకే గవర్నమెంట్ సహాయం అక్కడ చెప్పాడు అలా నారాయణమూర్తిని చూసి సిగ్గు తెచ్చుకోవాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి వాళ్ళకి మీరందరికీ గాయతరిస్తారా రాష్ట్ర తెలంగాణ ముఖ్యమంత్రి ఆంధ్ర ముఖ్యమంత్రి కూడా ఇట పవన్ కళ్యాణ్ సినిమా కానీ లేకపోతే బాహుబలికి కానీ పుష్పాల కానీ ఇటువంటి వాటికి అయితే వాళ్ళు డబ్బులు పెంచుకోమని బ్లాక్లు అమ్ముకోమని పర్మిషన్ చేయడం ఏంటి ఇది ఒక దివాళ రాజకీయ తప్ప ఇంకోటి కానీ కాదు ఇలాంటి పద్ధతికి ప్రజలు అసహించుకుంటారు సినిమా సందేశాత్మకంగా ఇచ్చారు ఏమన్నా వాళ్ళు సందేశాత్మక సినిమా ఇచ్చిన వాళ్ళు మీకు సహాయం చేయడం లేదు సెడు సందేశాన్ని పంపించేటువంటి ఎలా సందర్శంగా అమ్ముకోండి ఇంకొకటి బ్లాక్మెయిల్ చేసుకోండి క్రైమ్ని రిలీజ్ చేసుకోండి కొట్టుకోండి చంపండి అనేటువంటి ఒక హింసాత్మకమైన సందేశం కోసం ఇచ్చేటువంటి సినిమాలకు మీరు రాయితీలు ఇస్తూ సమాజానికి ఉపయోగపడే సందేశం వాళ్ళకి మీరు సహాయం చేయకపోవడం అంటే ఇలా దివాడకు రాజకీయ విధానం అవలంబిస్తున్నారు తల ఉంచుకోవాలి